రొయ్యలు గుడ్లు కర్రీ వండానండి. ఏ విధంగా వండానో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా టేస్ట్గా సింపుల్గా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కొన్ని సెంటర్లో అయితే కట్ చేయాలి. సెంటర్లో కట్ చేసి ఆ బ్లాక్గా కనిపించేది అయితే బయటకు తీసేయాలి. కనబడుతుందో నేను అది తీస్తాను అనమాట, మీకు చూపించడం కోసం అలా ఉంచాను. వేపుకుందామండి. రొయ్యలు వేపిన తర్వాత అయితే ఆయిల్ పాడవుతుంది. కొంచెం పసుపు వేసి గుడ్లు అయితే వేపుతున్నాను. ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే తూలిపోద్ది. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై అయిపోయాయి కాబట్టి వీటిని పక్కకు తీసి ఇందులో రొయ్యలు అయితే వేద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చి రొయ్యలు అయితే వేస్తానండి. మొత్తం రొయ్యలు అయితే వేస్తాను. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి ఆ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. ఆల్రెడీ నరాలు అవి తీసి పసుపు వేసి నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను నేను. రొయ్యలో వాటర్ అయితే పైకి వస్తుందండి. ఈ వాటర్ అంతా పోయి మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఈ రొయ్యలు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు రొయ్యలు అయితే వేపుకున్నాను. ఈ విధంగా వేగడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని పక్కకైతే తీసుకున్నాను. స్టవ్ మీద వేరే కళాయి అయితే పెట్టుకున్నానండి, అదే కళాయి బాగోదు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఉల్లిపాయలని పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గరగా మగ్గనిద్దామండి. బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ది అయితే టేస్ట్ బాగుంటుందండి కర్రీ. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు వేయిద్దాం. బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో టమాటాను అయితే వేద్దాం. టమాటా జ్యూస్లో అయితే చేశానండి, గ్రేవీ బాగా వస్తుందండి. టమాటా ఉల్లిపాయ కలిపి బాగా వేగించాలండి మూత పెట్టి. చూడండి బాగా వేగింది, ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు, గరం మసాలాలు అవన్నీ వేద్దాం. సరే, ఇప్పుడు సాల్ట్ కూడా వేద్దాం. ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కారం వాసన పోయేంత వరకు కాసేపు అలా వేగనివ్వాలి. ఆయిల్ పైకి తేలింది కదండి, ఇప్పుడు బాగా వేగింది. ఇందులో కొంచెమే, ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం యాడ్ చేసుకుందాం. వేసానండి. ఇప్పుడు ఇందులోనే గుడ్లు రొయ్యలు అయితే వేస్తాను.
బాగా కలుపుకొని ఇప్పుడు ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలండి సాల్ట్ అదిని. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. అలా నేను సపరేట్ అయింది. ఇలాంటి టైంలో కర్రీ అన్నది రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర అయితే జల్లుకొని స్టవ్ అన్నది ఆఫ్ చేసుకోవాలి. వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.